అసలు ఒక మనిషిని అంత కిరాతకంగా చంపటానికి ఏ ఏ విషయాలు కారణాలుగా ఉంటాయి గురుదేవ, శాస్త్రం ప్రకారం పరిశీలించి చూస్తే?
అంటే వాస్తు శాస్త్రరీత్యా మనం మాట్లాడుకున్నప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, నేర ప్రవృత్తి విపరీతంగా పెరగడానికి, ఓకే, లేదా ఆత్మహత్యలను ఎక్కువ ప్రోత్సహించడానికి, అంటే suicidal tendency or murder tendency.
ఓకే. Okay.
అదేవిధంగా మాదక ద్రవ్యాలు బారిన పట్టడం కానీ, మాదక ద్రవ్యాలు అమ్మటం కానీ, నేర ప్రవృత్తి సంబంధించి వృత్తిగా పెట్టుకోవడం కానీ, ఓకే, ఇవన్నీ కూడా మనం నైరుతి దోషం అంటాం.
ఓకే. ఓకే.
ఈరోజు ఉదయం లేవగానే అన్ని టీవీ హెడ్లైన్స్ ఇవే కదా.
అవును.
మరి ఎవరైతే ఇప్పుడు ఏ అపార్ట్మెంట్ అని చెప్తున్నారో ఆ అపార్ట్మెంట్ ఒకసారి మీరు గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేయండి.
అవును.
సెర్చ్ చేసి దానికి ఆ యొక్క బిల్డింగ్ అంటే అపార్ట్మెంట్కి నైరుతిలో పెద్ద చెరువు ఉందా లేదా అనేది ఒకసారి చూడండి.
ఓకే.
ఓకే, అంటే నైరుతి దోషం ఏర్పడిందా లేదా, ఇది ప్రాణాంతక దోషం అంటాం కదా.
ఓకే. ఓకే.
ఓకే, దీన్ని మరి ఇంత ప్రభావంగా, ఓకే, అంటే హత్య చేయటం లేదా ఆత్మహత్యకు ప్రోత్సహించడం అనేది మనం నైరుతి దోషం అని చాలా ఇంపార్టెంట్గా చెప్తాం.
అవును. ఓకే.
దాంట్లో ప్రాణాంతక వాస్తు దోషం కింద దీన్ని పరిగణిస్తాం. ఓకే, అంటే ఇప్పుడు ప్రతి దోషాన్ని చిన్న చిన్న దోషాలు ఉంటాయి, అట్లాగే ప్రాణాంతక దోషాలు ఉంటాయి.
ఓకే. అవును.
ప్రాణాంతక దోషాలు ఉన్నప్పుడు ఇటువంటి పరిణామాలే ఏర్పడతాయని చెప్పొచ్చు.